చూసారా సో చూసారా, రివర్స్ చేస్తుంటే సౌండ్ కూడా వస్తుంది. ఒకసారి రివర్స్ చేయండి. సో మామూలుగా మనకు సెన్సార్స్ అనమాట, మనకు అది అప్డేట్ చేస్తుంది. సో రివర్స్ గేర్ చూడండి ఎంత నీట్గా ఉంది. దీనికి మనకు క్రూజ్ కంట్రోల్ కూడా ఇచ్చాడు, చూపిస్తారు చూడండి. ఇది క్రూజ్ కంట్రోల్. సో ఇది కీసీ ఛార్జింగ్, mobile charging port.
అది mobile charge చేసుకోవడానికి.
Instructions ఇక్కడ ఇచ్చారు.
ఇది బ్రేక్, యాక్సిలేటర్, గేర్.
సో బ్రేక్, ఇక్కడ యాక్సిలేటర్, గేర్, దాన్ని రెండు ప్రెస్.
కంపల్సరీ ఇది ప్రెస్ చేసి ఇలా ఫార్వర్డ్ చేసి మూవ్ ఫార్వర్డ్. ఇక్కడ రివర్స్ గేర్ ఉంటుంది త్రూ హ్యాండిల్.
ఓకే.
జస్ట్ ఒక బజర్ ఉంటుంది, లైక్ ఎలక్ట్రిక్ స్కూటీ,
ఇంక ఎలక్ట్రికల్ స్కూటీలా తయారు చేశారు. సో ఇది మనకి హైడ్రాలిక్ దాంట్లో ఉంటుంది అంత మొత్తం.
హైడ్రాలిక్ దీంట్లో ఉంటుంది.
అంత ఎయిర్ ఉంటుంది, ఎయిర్ వల్ల పైకి లేస్తుంది.
పైకి లేస్తుంది ఆయిల్.
సో
అండ్ ఆల్సో మనం ఏమైనా కల్టివేట్ చేసుకునే టైంలో మాత్రం ఇక్కడ ఒక గేర్ మోడ్ ఇచ్చింది, గేర్ మోడ్ ఇచ్చింది like load gear, that means
దాన్ని మార్చుకోవడం. so ఇక్కడ లోడ్ గేర్ ఇక్కడ ఉంటుంది చూడండి. ఇక్కడ ఏంటి Switch, అది ఛార్జింగ్కా?
through. ఇది హైడ్రాలిక్ లేదు, హైడ్రాలిక్ ఫ్రంట్ అండ్ బ్యాక్.
ఓకే, చూసారా హైడ్రాలిక్ ఎంత ఈజీగా ఉంది. సో మనం ఎంత హైట్ అన్నా లేచుకోవచ్చు. సో సింపుల్గా 2.5 ల్యాక్లో రైతుకి అఫోర్డబుల్ ప్రైస్లో మనకి ఇచ్చినారంటే నేనే షాక్ అవుతున్నాను. సో మనం లాస్ట్ వీక్ చూసాను, అదేంటంటే ప్యూర్ ఎంత బ్యాటరీ కెపాసిటీ
అది కేవీ అంత 35 kV అనుకుంటున్నాను.
ఎంతసేపు వస్తుంది?
Around 6 hours,
6 hours continuous work చేసినా కూడా 6 అవర్స్ వస్తుంది.
continue 6 hours,
so 1 టన్ వరకు మామూలుగా దీనికి అన్ని ఈక్విప్మెంట్తో కలిసి మన సామాన్లతో పాటు కూడా ఎంతసేపు ఎంత పడుతుంది అంటే మనకు 2 3 lakhs అనుకోండి.
around 3 lakhs.
3 lakhs లోపు నీకు transfer అన్నీ చూస్తే 3 lakhs.
Transportation
అసలు Implementation అదే రైతుకు అనేది చూడండి, ఇలా ఇండియా మామూలు ఎంత సింపుల్గా డిజైన్ చేసి ఇచ్చారు.
తీసుకోవాలి 1.5 year.
సో ఎవరైనా డ్రైవ్ చేయొచ్చు.
ఎవరైనా డ్రైవ్ చేయొచ్చు, everyone, even ladies also.
ఇంకోటి ఏంటంటే అలవాటు కూడా నేర్చుకోవచ్చు. కొంచెం లైట్గా టాప్ చేసుకుంటే ఉందా?
ప్రజెంట్ ఉంది నా వాళ్ళ దగ్గర ఆల్రెడీ, మనకు కావాల్సినట్టు వాళ్ళు కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే, అది చూడండి అసలు ఎంత సింపుల్గా డిజైన్ చేశారు. జీబు అంట కంపెనీ పేరు, జీబు.
జీప్
ఓకే, ఇక్కడ నేను లోగో చూశాను. సో బుల్ సింబల్ ఇచ్చాడు. సో ఎంత నీట్గా ఉంది చూడండి. ఫార్మర్కి అంత మొత్తం వరకు ఇదే వాడుతున్నారు వాళ్ళు. అంటే చిన్న చిన్న పనులకి, కట్టె పుల్లలు వేసుకోవడానికి, చిన్న చిన్న స్ప్రే లాగడాలు.
చిన్న చిన్న స్ప్రేయర్స్, చిన్న చిన్న లాగడాలు, దాన్ని కూడా కటింగ్ పుల్లలు చేసుకోవడానికి.
దీనికే బ్లోయర్ కూడా రెడీ చేసుకోవాలి నువ్వు ప్లాన్ చేసుకొని.
అది హెవీ మోటార్ వస్తుంది, ఇక్కడ వేరే మోటార్ వస్తుంది.
అదే మార్చుకుంటే సరిపోతుంది మీకు
ఈవెన్ మనం పోల్ నాటడానికి, ఫెన్సింగ్ నాటడానికి డ్రిల్లర్ వస్తుంది వెనుక అటాచ్మెంట్, driller attachment and rotavator వస్తుంది.
దీనికి కూడా. సో చూసారా, ప్రతి ఒక్కటి దీంతోనే వాడుకోవచ్చు అనమాట. so ఏంది పేరు పేరన్న ఊరు పేరు కొత్త బురుజు. కొత్త బురుజు ఎవరైనా విలేజ్లో చూడాలనుకుంటే, అంటే తోటలోకి అయితే రాకండి, ఆ ట్రాక్టర్ చూడడానికైతే ఇంటి దగ్గరికి వెళ్ళండి.
కొత్త బుర్జు.
ఎందుకంటే ఫార్మర్స్ తోటలోకి రాణించుకోరు అనమాట మ్యాక్సిమం. సో అందుకోసమే నేను ఎక్కువ చాలామంది కాంటాక్ట్ కూడా షేర్ చేయను, ఎందుకంటే రైతుకి ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది అది. Okay guys, please subscribe my channel Bhuvi Chowdary.